Mass TV news కి స్వాగతం. పెనుగొండ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు బీకే పార్థసారథి గారిని పునఃపరిశీలన చేపట్టి పార్థసారథి అన్నగారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించాలని పరిగి మండలంలో ఈరోజు బీకే పార్థసారథి అన్నగారికి మద్దతుగా బీల లింగేశ్వర కళ్యాణ మండపం నందు కొరప కులస్తులు అందరూ కలిసి బీకే పార్థసారథి గారికి మద్దతు తెలపడం జరిగింది.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధిష్టానం మన అన్న పార్థసారథి గారికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం చాలా దారుణం. బీకే పార్థసారథి గారు సుమారు 1983 నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటూ ఒకే జెండా, ఒకే పార్టీ, ఒకే నిర్ణయంతో అతను ఇంతవరకు కూడా ఏ పార్టీ వైపు చూసుకోకుండా తెలుగుదేశం పార్టీ కోసం, పెనుగొండ అభివృద్ధి కోసం ఎంతో కష్టపడ్డాడు. అంత కష్టపడినటువంటి వ్యక్తికి ఈరోజు ఈ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవడం తెలుగుదేశం అధిష్టానం చాలా తప్పు చేసిందని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. అతను మన పెనుగొండ తాలూకాకి, పెనుగొండకైతే కియా పరిశ్రమ అయితేనేమి, పెనుగొండకు తాగునీటి వసతి అయితేనేమి, అక్కడ దర్గా దగ్గర కోటి రూపాయలతో వాళ్లకు కమ్యూనిటీ హాల్ అయితేనేమి, మన పరిగి మండలంలో కూడా వీరప్పగుడి టెంపుల్ దగ్గర ఈ కళ్యాణ మండపం అయితేనేమి ఇచ్చేసి, ఇంకా మోద దగ్గర వాళ్ళు కోటి రూపాయలతో కళ్యాణ మండపం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి గ్రామంలో కూడా రోడ్లు అయితేనేమి, స్కూల్ బిల్డింగ్లు అయితేనేమి, కమ్యూనిటీ హాల్ అయితేనేమి ఎంతో ఇచ్చి అభివృద్ధి చేసినాడు. అతను ఎంపీపీగా ఉన్నప్పుడు కూడా ఎంతో అభివృద్ధి చేసి అతను మంచి వ్యక్తిగా పేరు పొందాడు. అంతేకాకుండా ఎవరితో కూడా 10 పైసలు ఆశించుకోకుండా పనిచేసేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బీకే పార్థసారథి అంటే మీకు అందుకు నేను మనం చేసుకుంటూ ఉన్నాను. అటువంటి గొప్ప వ్యక్తికి కురువ కులంలో ఏ విధమైనటువంటి మచ్చలేనటువంటి మహారాజు మన బీకే పార్థసారథి అన్న. ఆ రోజుల్లో పెనుగొండ తాలూకాని శ్రీకృష్ణదేవరాయలు పరిపాలన చేసినట్టే కానీ ఆ రోజు ఆ పరిపాలన గుర్తుకొస్తూ ఉంది. ఆ రోజు ఆ శ్రీకృష్ణ దేవాలయాన్ని ప్రతిరూపమై ఈరోజు మన పెనుగొండ నియోజకవర్గాన్ని పరిపాలన చేస్తున్నటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి మన పార్థసారథి అన్నగారు. అటువంటి వ్యక్తికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా టికెట్ ఇవ్వలేదంటే చాలా బాధాకరం. అసలు ఇవి చెప్తా ఉంటే అంత బాధగా ఉంది ఈరోజు పార్టీ టికెట్ ఇవ్వలేదంటే. కాబట్టి అధిష్టానం వెంటనే ఆయన సేవలు అనేటువంటి గుర్తించి అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మన కురుబ కులస్తులకే ఒక దీనిగా చేయాలని మనం చేసుకుంటాను. సుమారు మన రాష్ట్రంలో 80,000 మంది, 80 లక్షల మంది కురుబ కులస్తున్నారు. ఈ 80 లక్షల కురుబస్తుల్లో ఒక ఎమ్మెల్యే ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉండేవారు ఈ గతంలో. ఈరోజు ఆ ఒక్క ఎమ్మెల్యే కూడా లేదు అంటారంటే ఈ కురుబ కులస్తులందరితో చేతగాని వాళ్ళ, లేకుంటే ఈ బీసీలు అంటే గొప్పగా చెప్పుకోవాలంటే ఈ తెలుగుదేశం ప్రభుత్వం బీసీలకు ఏం న్యాయం చేస్తుందని మీకు మనం చేసుకుంటాను. ఒక మా పార్థసారథి బీసీ కాదా అని అడుగుతున్నాను. పార్టీకి కష్టపడ్డాడు, ప్రజలందరికీ కూడా ఎంతో సేవ చేశాడు. ఈరోజు అతన్ని సేవలు గుర్తించైనా కూడా ఈ అధిష్టానం అతనికి టికెట్ ఇవ్వలేదంటే చాలా బాధాకరం. ఇలాగే జరిగితే మేము కులస్తుల పరిగి మండలంలో ఉండేటువంటి అయితేనేమి, మన జిల్లాలో ఉండే కురుబలందరూ కూడా మమేకమై ఈ జిల్లాలో సుమారు 8 నియోజకవర్గ పైన ఈ కురుబల యొక్క ఆధిపత్యం ఉంది కాబట్టి ఈ కురుబల కులస్తులు అందరూ కూడా ఈ పార్టీ కొంచెం దూరం అవుతారంటే మీకు అందరూ మనవి చేసుకుంటూ, ఇలాగే పార్థసారథి సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించి అతనికి మంచి అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు అందరికీ సెలవు చేసుకుంటాను, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై జై బీకే, జై బీకే, జై బీకే, జై బీకే. జై నాయకత్వం, జై బీకే, జై బీకే, జై బీకే. పార్థసారథి నాయకత్వం, కురుబల ఐక్యత, కురుబల ఐక్యత.